కాకినాడ ఫుడ్ పాయిజన్ ఘటనపై సీఎం ఆరా, కిడ్నాప్ కేసులో మంచు విష్ణుకు పోలీసులు నోటీసులు. ఇలాంటి టాప్ 10 ఏపీ వార్తలు ఇప్పుడు చూద్దాం. 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఏపీలో ఒక్క రోడ్డు కూడా వేయలేదని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ విమర్శించారు. కానీ కూటమి ప్రభుత్వంలో రోడ్ల అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి సారించామన్నారు. విశాఖలో పర్యటించిన ఆయన ఇటీవల కేంద్రం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్పై ప్రశంసల వర్షం కురిపించారు. డబుల్ ఇంజన్ సర్కార్తోనే ఏపీ అభివృద్ధి జరుగుతుందన్నారు. తిరుమల లడ్డు వ్యవహారంపై కూటమి పార్టీల నేతలు ఇంకా అసత్యాలు మాట్లాడుతున్నారని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. సీబీఐ రిపోర్ట్ ఇచ్చినా క్షమించమని అడగలేకపోతున్నారని తెలిపారు. పశ్చాత్తాప దీక్ష చేసిన పవన్ కళ్యాణ్ ఇప్పటికీ అసత్యాలే మాట్లాడుతున్నారన్నారు. ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదని సీబీఐ నివేదిక ఇచ్చినప్పటికీ దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. గుంటూరు జిల్లా పట్టాభిపురం పిఎస్లో నమోదైన కేసులో అంబటి రాంబాబుపై పోలీసులు పీటీ వారెంట్ దాఖలు చేశారు. మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేటీకరించడాన్ని వ్యతిరేకిస్తూ గతంలో చేపట్టిన ఆందోళన సందర్భంగా బారికేడ్లను తోసుకుంటూ వెళ్లిన ఘటనకు సంబంధించి అప్పట్లోనే అంబటిపై కేసు నమోదైంది. ఈ నెల 11 లోపు అంబటిని కోర్టులో హాజరుపరచాలని కోర్టు ఆదేశించింది. బడ్జెట్లో రాష్ట్రానికి 3,000 కోట్లు కేటాయించడం సంతోషకరమని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ అన్నారు. విశాఖలో పర్యటించిన ఆయన హిందూ మనోభావాల పట్ల వైసీపీకి నమ్మకం లేదన్నారు. అందుకే తిరుమల లడ్డూలో కల్తీ జరగలేదని జగన్ అన్నారని తెలిపారు. కల్తీ నెయ్యితో 20 కోట్ల లడ్డూలు తయారు చేసి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని తెలిపారు. విద్యార్థి సంఘ నేతల కిడ్నాప్ కేసులో హీరో మంచు విష్ణుకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. 3 రోజుల్లోగా పీఎస్లో హాజరు కావాలని తిరుచానూరు పోలీసులు నోటీసులో పేర్కొన్నారు. అయితే ఈ నెల 15 వరకు తాను అందుబాటులో ఉండనని, ఆ తర్వాత వస్తానని పోలీసులకు మంచు విష్ణు సమాధానమిచ్చారు. మోహన్ బాబుకు సైతం నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. తిరుమల శ్రీవారిని ఇవాళ పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. బీజేపీ ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు PVN Madhav, AP high court judge justice TCB Shekhar, AP మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, సినీ నటి నిధి అగర్వాల్ స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానంతరం వీరికి వేద పండితులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. విశాఖ సింహాచలం దేవస్థానం ఈవోగా జె వెంకట్రావు బాధ్యతలు స్వీకరించారు. తొలుత అంతరాలయంలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత ప్రత్యేక పూజలు నిర్వహించి బేడ మండపంలో బాధ్యతలు స్వీకరించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా సంతృప్తిగా దర్శనం చేసుకుని స్వామివారి ప్రసాదాలు స్వీకరించి వెళ్లడం అనేది ప్రథమ ప్రాధాన్యతగా తీసుకుంటామని ఈవో వివరించారు. నంద్యాల జిల్లా శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధమైంది. వాటి నుంచి ప్రారంభమైన ఈ ఉత్సవాలు ఈ నెల 18 వరకు నిర్వహించనున్నారు. భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు ప్రతినిత్యం విశేష అర్చనలు, ప్రత్యేక పూజలు, పలు వాహన సేవలతో గ్రామోత్సవాలు నిర్వహించనున్నట్టు ఈవో తెలిపారు.